కీర్తనలు 37:1 ఈనాడు ప్రపంచంలో ఎన్నో విషయాలు జరుగుతున్నాయి. బైబిల్ చెప్తున్నది ఇదే, చెడ్డవారిని చూసి వ్యసన పడకుము. నాకు అది ఇష్టం. ఇలాంటి సమయంలో కూడా అది గుర్తు చేస్తుంది, ఎల్లప్పుడూ అప్సెట్ అయి ఉండనవసరం లేదు అని. చెప్పండి ఆమీన్. దుష్కార్యములు చేయువారిని చూచి మత్సరపడకుము. ఎవరైతే న్యాయంగా ఉండరో లేదా దేవునితో నీతిగా ఉండరో వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూర వలె వాడిపోవుదురు. ఇప్పుడు కొంచెంగా రెండో వచనాన్ని గురించి చెప్తాను. అది దేవుని నుంచి ఒక అధికారపు ఆజ్ఞ. ఏమంటే, చెడ్డవారు వాళ్ళు కానీ మారకుంటే వాళ్ళు గడ్డి వలె త్వరగా ఎండిపోతారు. దేవుని సమయం ఏదో నాకు తెలియదు. అయితే దేవుడు తప్పకుండా వచ్చి చెడ్డవారితోనూ చెడుతోనూ డీల్ చేస్తాడు. నమ్మిక ఉంచి ఆధారపడి ఆనుకుని ధైర్యంగా ఉండుడి, దేవుని యందు మేలు చేయుము. దేవుణ్ణి నమ్మి మేలు చేయుము. మనం నివసిస్తున్న ఈ కాలంలో ఏం చేయాల్సి ఉంది? దేవుణ్ణి నమ్మి మేలుని చేయాలి. అదొక చిన్న సింపుల్ ఫార్ములా. కేవలం దేవుణ్ణి నమ్మడమే కాదు, కానీ నమ్మిన తర్వాత ఏదైనా క్రియ చేయండి. ఈరోజు దేవుని ప్రభుత్వం మరియు మనిషి యొక్క బాధ్యతను గురించి మాట్లాడతాను. దేవుడు పాలకుడు, ఏం కావాలంటే అది చేయగలడు. అయితే ఆశ్చర్యపరిచే విషయం, ఆయన రాజ్యంలో ఆయన నిర్ణయించుకున్నాడు మనతో పార్ట్నర్స్గా ఉండాలని. అంటే ఆయనే అంతా చేస్తూ ఉండడం కాదు, కానీ మన ద్వారా చేయాలి అనుకుంటాడు. చూడండి, అంతేకాదు, ఆయన ధైర్యమైన అడుగు వేసి మనిషికి ఉచిత చిత్తాన్నిచ్చాడు. ఆయన చిత్తాన్ని ఎంచుకోవడానికి దేవుడు మనం మన ఉచిత చిత్తాన్ని యూజ్ చేయాలంటాడు. అదే మన జీవితం మీద పెద్ద పిలుపు. ఆయనకు రోబోలు వద్దు, తోలుబొమ్మలు వద్దు, ఉచిత చిత్తాన్నిచ్చాడు. ఎవరైనా నరకానికి వెళ్ళాలి అనుకుంటే అలా చేసే వాళ్ళ హక్కుని దేవుడు కాపాడతాడు. అంటే అది నిజం. నాకు బాగా తెలుసు, కొంతమంది తెలుసుకుంటున్నారని ఎవరైనా దేవుణ్ణి ప్రేమించాలని అనుకోకుంటే వాళ్ళు దేవుణ్ణి ప్రేమించేలా చేయలేరు. అది వాళ్ళు చేసుకునే ఒక నిర్ణయం. అయితే వాళ్ళు చేసుకునే నిర్ణయాలకు వాళ్లే బాధ్యత వహించాలి. కనుక ఈ ఉచిత చిత్తం విషయం ఒకవైపునే ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది.
అయితే బాయ్, దానికి ఎంతో బాధ్యత ఉంటుంది. ఎందుకంటే నాకు ఉచిత చిత్తం ఉండి నా ఎంపికలు నేను చేసుకోగలిగితే దేవుణ్ణి నిందించలేను, లేదా ఇంకెవరినైనా నా గందరగోళానికి. <laughs> అండ్ బాయ్, దాంతో మనకు పెద్ద సమస్య ఉందా? నిందా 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 నిందా. ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియా ఉంది, ఇక్కడే చెడ్డవారు తప్పు ఎంపికలను చేసుకుంటారు. ఒకవేళ మీ పైన ఎలాంటి అధికారమైన ఉండి ఉంటే అప్పుడు కొన్నిసార్లు మీరు వారి చెడు నిర్ణయాల్లో పడి గాయపడుతూ ఉంటారు. మనకు అసలు అర్థం కాదు నిజంగా దాని గురించి దేవుడు ఏమైనా ఎందుకు చేయడా అని. అయితే దేవుడు మనం ఏం చేయాలనుకుంటాడంటే ఆయన్ని నమ్మి మన ఎంపికలను చేసుకోగలిగినప్పుడు ఆయన వాక్య ప్రకారంగా ఎంపికలను చేసుకోవడం ఆరంభించి దానికి ఎక్కువ సమయం పట్టదు మీరు జరిగిన చెడు విషయాల ప్రభావాన్ని తిప్పివేయడానికి, వాటిని తిప్పివేయడానికి. అయితే సాతాను చెడ్డవారు చెడ్డ పనులు చేయాలి అనుకుంటాడు, తర్వాత మంచివారు కూడా, లేదా మంచివారు దానిచే గాయపడతారు. తర్వాత వాళ్ళు కోపంగా ఉండి జీవితం అంతా అసహ్యంతో నిండిపోయి పగ తీర్చుకునేలా ఉండాలంటాడు. అయితే మనం తెలివిగల వాళ్ళం, అవునా? మనం దానికంటే తెలివైన వారం కాదా? మనం చేయగల అతిమూగ పని మన శత్రువులతో మనమే డీల్ చేయాలనుకోవడం. ఇప్పుడు అది చెప్పగలను. 40 ఏళ్లుగా వాక్యాన్ని బోధించిన తర్వాత అయితే చాలా సమయాన్ని నన్ను గాయపరిచిన వారి మీద కోపంతో వేస్ట్ చేశాను. నిజంగా చూడండి, అది పూర్తిగా టైం వేస్టే. మనల్ని మనం కాపాడుకోవాలని ట్రై చేసేంత వరకు, లేదా పగ తీర్చుకోవడం, లేదా బుద్ధి చెప్పాలనుకోవడం. ఇప్పుడు చెప్పేది వినండి, దేవుడు మనకు హెల్ప్ చేయడు. దాన్ని మళ్ళీ చెప్పమంటారా? మనం ప్రజల్ని అసహ్యించుకున్నంత కాలము వ్యతిరేకంగా ఉన్న అందరి మీద కోపంతో, పగతో, మనకు జరిగిన విషయాల వలన జీవితాన్ని నిందించడం, అలాగే దేవుణ్ణి అపవాదిని నిందించడం వలన నిజంగా అది పనిచేయదు. మనం ఊరికే కూర్చొని నిందిస్తుంటే ఏ బాధ్యత తీసుకోం, అప్పుడు ఆ సమస్య ఎన్నడూ సాల్వ్ అవ్వదు. కనుక జీవితాన్ని అసహించుకుంటూ గడపవచ్చు, కోపంతో ఉండి పగ తీర్చుకోవాలంటూ. అయితే మీరు అలా చేస్తున్నప్పుడు దేవుడు హెల్ప్ చేయలేడు. మీరనవచ్చు, నేను దేవుణ్ణి నమ్ముతున్నానే, అయితే మంచిని చేస్తున్నారా?
<laughs> మీరు క్షమిస్తున్నారా? శత్రువు కొరకు ప్రార్థిస్తున్నారా? మీ బాధల మధ్యలో మీరు ఎవరికైనా బ్లెస్సింగ్గా ఉంటున్నారా? కమాన్. నేను దేవుణ్ణి నమ్ముతున్నాను. అయితే అదే సరిపోదు. ఈరోజు ఇక్కడికి వచ్చి ఇలా అని ఉంటే ఎంతమంది దేవుణ్ణి నమ్ముతారు? పైకి లేవని చెయ్యి ఒక్కటి ఉండేది కాదు. అయితే ఇలా అని ఉంటే దేవుడు మీకు చేయమని చెప్పింది ఎంతమంది చేస్తున్నారు? నేను ఓకే, ఇంది మాత్రం చెప్పి ముగిస్తాను. దీన్ని చెప్పి విషయాన్ని ఇక్కడ ముగిస్తాను. చర్చికి వెళ్ళడం అద్భుతం, అయితే అది బేస్మెంట్ లెవెలే, బేబీ ఎంట్రీ క్రిస్టియానిటీ. ఒక క్రిస్టియన్గా చెప్పవలసింది కేవలం అంతే అయితే నిజంగా విచారకరం. అవును, మనం చర్చికి వెళ్ళాలి. అయితే చర్చి నుంచి బయటకు వెలిగించబడి, నింపబడి, సమాజంలోనికి వెళ్ళి యేసు ఆయనకెలా ప్రతినిధిగా ఉండమన్నాడో అలా ఉండడానికి సిద్ధంగా ఉండాలి. అది విని విసిగిపోయాను. మీరు క్రిస్టియనా? నేను చర్చికి వెళ్తాను అంటే దేవుని వాక్యం నిజంగా ఔషధమే. ఒక అనువాదం ఉంది, అది ఐసెక్ లీజర్ ట్రాన్స్లేషన్. దేవుని వాక్యం ఔషధం, దాన్ని ఔషధంలా తీసుకోండి. కనుక ఏదైనా మిమ్మల్ని బాధ పెడితే మీకు కానీ దీనిలో కొంచెమైనా ఉంటే నమ్మకం అది దాదాపు అంత సాల్వ్ చేస్తుంది. నమ్మకం కేర్ తీసుకొని సమస్య అంటే ఏది ఉండదనుకుంటాను. కనుక ఇది మన ప్రిస్క్రిప్షన్. ఇది నమ్మకానికి ఒక ప్రిస్క్రిప్షన్ డాక్టర్ జీసస్ ఇచ్చింది. ఇక పేషెంట్ ఎవరైనా సరే ఎవరికైనా పనిచేస్తుంది. మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చును, ఎంతకాలం అవసరమైతే అంతకాలం. ఒకసారి చూడండి, రీఫిల్స్ మీరు డాక్టర్స్కి ఫోన్ చేయక్కర్లేదు, వాటికి అంతం లేదు. అయితే హెచ్చరిస్తున్నాను, కొన్ని గంభీరమైన సైడ్ ఎఫెక్ట్లుంటాయి. దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. శాంతి, ఆనందం, స్థిరత్వం, నమ్మకం, ఇంకా ఓ my gosh, అన్నిటికంటే మెరుగైన జీవితం.
కనుక ఈసారి ఎప్పుడైనా అప్సెట్ అయితే కొంచెం నమ్మకాన్ని తీసుకోండి. ఎవరి మీదైనా కోపం వస్తే కొంచెం నమ్మకాన్ని తీసుకోండి. మీ జాబ్ పోతే కొంచెం నమ్మకాన్ని తీసుకోండి. ఆఫీస్లో అనుకున్న ప్రమోషన్ రాకుంటే డబల్ డోస్ తీసుకోండి. ఆమేన్. అయితే నిజంగా ఈ విషయాన్ని ముగించడానికి మీ నమ్మకపు డోస్తో పాటు చూడండి, కొన్ని మంచి స్పూనుల మంచిని చేయాలి. దేవునిలో నమ్మకం ఉంచి మేల్నే చేయండి. బహుశా మనం దాన్ని మిస్ చేస్తాం. కీర్తనలు 37:3లోని ఆ అద్భుతమైన విషయం జీవితాన్ని మార్చివేయగలదు. దుష్కార్యములను చూసి వ్యసన పడకుడి. ఈనాడు ప్రపంచంలో ఉన్న చెడుని చూసి దాని గురించి చింతించకండి. నేనేం చేయాలి, ఏం జరుగుతుంది, భవిష్యత్తు ఎలా ఉంటుంది, అంతటినీ అస్థిరంగా చేస్తూ యేసు ఎప్పుడు తిరిగి వస్తాడు? ఆయన సరైన సమయంలో వస్తాడు. అది ఎప్పుడైనా సరే మనం సిద్ధంగా ఉండాలి. అది ఈ రోజైనా సరే లేదా 10 ఏళ్ల తర్వాతైనా. ఆశ్చర్యం, ఒకవేళ మనం మన పనులతో యేసు ఎప్పుడు తిరిగి వస్తాడని తెలుసుకోవాలనుకుంటాం. ఎందుకంటే 1 లేదా 2 వారాలు వెయిట్ చేయాలేమో రెడీ కావడానికి. నేను తెలుసా సిద్ధంగా ఉన్నాను, నేను ఉన్నాను, తీసుకెళ్ళు. ఆమేన్. కనుక మనం దేవుణ్ణి నమ్మి మేలుని చేయాలి. అదే విషయం డాక్టర్ జీసస్ పేషెంట్ ఎవరైనా సరే ఎంతకాలం కావాల్సి వస్తే అంతకాలం, అంతం లేదు. సైడ్ ఎఫెక్ట్స్, అత్యంత సంతోషం, పరలోకంలో ప్రతిఫలం. అది అక్షరాల నిజం. కీర్తనలు 37 చెప్తుంది దేవుడు సిద్ధంగా ఉన్నప్పుడు చెడ్డవారితో డీల్ చేస్తాడని. ఈ లోపల మన పని ఇలా అనకుండా ఉండడమే మంచిది. దేవా అతన్ని పట్టుకో. మన పని వారికై ప్రార్థించడమే. మనకు దయ, జాలి, కరుణ అనేవి ఉండాలి. ఎవరైతే చీకటిలో ఉంటూ నమ్మశక్యం కానంతగా మోసపోయి తప్పిపోయారో వారి మీద. 4వ వచనం, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన హృదయవాంఛలను తీర్చును. అది అలా అలా సాగుతుంది. ఆ తర్వాత 8వ వచనం, కోపం మానుము, ఆగ్రహం విడిచిపెట్టుము, వ్యసన పడకము, అది కీడుకే కారణము. అలా అలా సాగుతుంది. 11వ వచనం, అయితే చివరికి దీనులు భూమిని స్వతంత్రించుకుందురు. అంటే అక్కడ మనం గమనించవలసిన కొన్ని విషయాలను చూస్తున్నాం. అవి దేవుని రాజ్యంలోనికి కరెక్ట్గా సరిపోతాయి.
ముందుగా మనం చూస్తాం కొంతమంది చెడ్డవారు చెడు పనులు చేయడాన్ని. మరి దేవుడు ఎందుకు వాళ్ళని ఆపడు? <laughs> ఎవరైనా ఎన్నడైనా మిమ్మల్ని అవమానపరిస్తే దేవుని ప్రార్థించారా ఆపమని? అప్పుడు ఆయన ఆపకపోవడం, మీకు అది అర్థం కాకపోవడం, అసలు అర్థం కాకపోవడం జరిగిందా? నాకు ఆ అనుభవం ఉంది. నా తండ్రి నన్ను సెక్షువల్గా అబ్యూస్ చేస్తున్నప్పుడు ఎంతో ప్రార్థించాను. దేవుడు నన్ను బయటికి తీయలేదు, నాకు అర్థం కాలేదు. ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తే గుర్తించాను, ఆయన నన్ను దాని నుంచి బయటకు తీయలేదు, కానీ దాని నుంచి వెళ్ళేలా చేశాడని. సింహం గుహలోకి వెళ్ళవలసి వచ్చింది దానియేలు. దేవుడు సింహం నోరుని మూసేశాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు మండే అగ్నిగుండం నుంచి వెళ్ళారు. అయితే వాళ్ళు వెళ్ళడమే కాదు, కానీ వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు సరైందే చేసినందున అగ్నిగుండం వేడిమి ఏడింతలు ఎక్కువ చేయబడింది సహజంగా ఉన్నదానికంటే. ఇప్పుడు నిజంగా అది ఇంకా కోపం తెప్పిస్తుంది. నిజంగా ఏది సరైందో నమ్మిన దాన్నే చేస్తున్నప్పుడు మీ పరిస్థితులు మరింత హీనంగా అవుతాయి. ఎవరైనా అక్కడికి వెళ్ళారా, చేశారా? అయితే ఇప్పుడు గుర్తించాను, దేవుడు నన్ను దాని నుంచి బయటకు తీయకున్నా దాని నుంచి వెళ్ళేలా చేశాడని. నా నుంచి ఏదో చేశాడాయన, నా లోపల ఏదో చేశాడాయన, నా ఆత్మలో ఒక ఇనుముని ఉంచాడు, ఒక బలాన్ని, ఒక తీర్మానాన్ని. వేరే ఇంకెక్కడ దొరుకుతుందో నాకైతే తెలిసేది కాదు. అందుకని దేవుడు నన్ను బయటకు తీయకుంటే దాని నుంచి తీసుకుని వెళ్ళేలా నేను ఆయన్ని నమ్మి, నాకు తెలియనిది ఏదో దేవునికి తెలుసు అని విశ్వసించి, నేను నమ్మిన దానికంటే ఎంతో ఎక్కువగా ఏదో చేస్తాడు అనుకోవాలి. నా బాల్యంలో దేన్ని అనుభవించానో దాన్ని అనుభవించేప్పుడు అనుకున్నానని అనుకుంటున్నారా? ఈరోజు ఇక్కడ ఈ వేదిక మీద నిల్చుని ఏం జరిగిందో ప్రజలకు చెప్తానని, నేను దేన్నైనా అక్షరాలా వాళ్ళు ఎలా జయించగలరు అని. అయితే నేను దాని నుంచి వెళ్ళుండకపోతే ఎవరికి ఏమీ చెప్పలేను. అంటే చెప్పగలనా? అయితే బయట ఎన్నో వేర్వేరు సిద్ధాంతాలు తేలుతున్నాయి. ఇక నేను చూడండి అన్ని వేళ అందరికీ మీరు చెప్పేది నచ్చకపోవచ్చు. అయితే బహుశా కొన్నిసార్లు మనల్ని దేని నుంచో దేవుడు వెళ్ళనిస్తాడు. అది నిజంగా నిజంగా హాస్యాస్పదంగా అన్యాయంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఎవరైనా అనుభవించి విజేతగా బయటకు రావాలనుకుంటాడు.
అదేదో అంత ఘోరమైన దాన్ని మీరు అనుభవించనక్కర్లేదు, ప్రజలకు హెల్ప్ చేయడానికి అవసరం లేదు. అయితే ఎవరైనా ఏదైనా కష్టమైన దాని నుంచి వెళ్ళినప్పుడు వాళ్ళు పూర్ణంగా, పవిత్రంగా, ఆరోగ్యంగా బయటకు వస్తారు, సంతోషంగా, ఆనందంగా. ఇప్పుడు ప్రజలు ఎలా అంటే ఏమో బహుశా నాకు నిరీక్షణ ఉందేమో. కనుక గతంలో ఎప్పుడు చెప్పలేదు, అయితే కాలిఫోర్నియాలో నా నోటి నుంచి వచ్చింది. ఈ సిరీస్లోని మొదటి భాగాన్ని బోధిస్తున్నప్పుడు ఇప్పుడు మళ్ళీ వచ్చింది. నన్ను విడుదల చేయమని దేవుణ్ణి ప్రార్థించాను. కనుక అది బాగుండేదా? నన్ను విడుదల చేయడం దేవునికి మంచిగా ఉండేదా, లేక విడుదల చేసేదానిగా మార్చడమా? ఓకే, ఇప్పుడు ఇది చూడండి, మీకు విషయం చెప్తా, దాని నుంచి పారిపోగలను. ఇక్కడే ఎంపిక అనేది వస్తుంది. ఇలా అని ఉండవచ్చు, దీన్ని మర్చిపో, నేను ఇది దేవుని విధానంలో చేయను, నేను నా విధానంలో చేస్తా. అదే మీరు చేయాలని అనుకోరు. చెప్పేది వినండి ప్లీజ్, అలా చేయకండి. మనిషి మనసు తన ప్లాన్ వేసుకుంటుంది, అయితే దేవుడు మన మార్గాన్ని నిర్దేశిస్తాడు. ఆమేన్. మనం చేయాల్సిన పని ఉంది, మనం తీసుకునే యాక్షన్ ఉంది, మనం తీసుకునే బాధ్యత ఉంది. అయితే దేవునిచే నిర్దేశించబడి ప్రేరేపించబడాలి. అదేదో ఊరికే నిన్ను దెబ్బకు దెబ్బ కొట్టడానికి నేను ఇచ్చేస్తాను, ఎందుకంటే దేవుని వద్ద వేరే ప్లాన్ ఉంటుంది. నా జీవితంలోంచి మిమ్మల్ని తీసివేయాలనుకుంటే ఇంకెన్నడూ మాట్లాడకూడదని, మీ జీవితం నాశనం అవుతుందని విన్నప్పుడు సమస్యలో ఉన్నారనో ఆనందిస్తే మీకు హెల్ప్ చేయొచ్చు, నేను చేయడం లేదు, నాకు ఎప్పుడైనా ఏం చేశారని. అది మనిషి మార్గం. బాయ్ శరీరానికి అది ఇష్టం. అవును, మీకు చెప్పాను, దేవుని విధానం అది కాదు. 40 ఏళ్ళు దేవుని వాక్య అధ్యయనం చేసిన తర్వాత ఏం తెలుసుకున్నానో తెలుసా? ఆ 40 ఏళ్ళది దాన్ని మీకు డౌన్లోడ్ చేయమంటారా? సిద్ధంగా ఉన్నారా? ఇదిగో అది ఇదే. నేనేమనుకున్నా సరే ఎప్పుడు దేవుడే రైటు. దాన్ని ఊహించండి, దేవుడే ఎప్పుడు రైటు. కనుక కొన్నిసార్లు దేవుడు మనల్ని కష్టం నుంచి వెళ్ళనిస్తాడా? అది మనకు అర్థం కాదు. ఎందుకంటే ఆయన మనం ఎన్నడూ నమ్మలేనిది చేస్తున్నందున. దాని నుంచి మీరు పారిపోగలరు దేవుని చిత్తానికి దూరంగా. నేను లోబడే భార్యగా మారాల్సిన అవసరం లేదు, ముందులానే ఎదురు తిరిగే దానిలానే ఉండవచ్చును. నేను ఆలోచించగలదంతే.
ఓ చెడుగా ఉండేదాన్ని. మ్యాన్ నిజంగా ఏ పురుషుడు నేనేం చేయాలో నాకు చెప్పకూడదు, నీ అవసరం నాకు లేదు. <laughs> కమాన్. అవును, తర్వాత బైబిల్ చదవడం ఆరంభించా. మీరు మీ భర్తకు అనుగుణ్యంగా ఉండండి. ప్రభువుకు సేవ చేసినట్లుగా. దేవా నో, అలా వద్దు. అయితే విషయం ఇదే. ఈరోజు కొందరితో మాట్లాడుతున్నాను. విషయం ఏమిటంటే, నేను నేర్చుకునే వాక్యానికి విధేయతగా ఉండక్కర్లేదు. నా రక్షణ దాని మీద ఆధారపడలేదు. అలా చేయక్కర్లేదు. నేను అలా చేయకుంటే ఇక్కడ నిలబడి ఉండేదాన్ని కాదు. కనుక జీవితం నుంచి మీకేం కావాలి? ఈరోజు మన ముందున్న ప్రశ్న, జీవితం నుంచి నీకు ఏం కావాలి? దేవుణ్ణి ఎన్నో అడిగారు, మీకు అవి కావాలా వద్దా? అవును, కొంతమందికి ఖచ్చితంగా తెలియదు. దేవుణ్ణి నమ్మి మేలునే చేయండి. మేలు చేయడం అంటే నాకు రెండు విషయాలు, అవి రెండూ మంచివే. నంబర్ 1, దేవుడు ఏం చేయమంటున్నా సరే శ్రేష్టమైనంతగా మీరది చేయండి. చేయండి అది. అది ఏదైనా, వాక్యంలో చదివినది ఏదైనా, లేదా దేవుడు మీ మనసులో ఉంచిందైనా, అది ఒక లోగో వాక్యమైనా, వ్రాసిందైనా, రేమో అయినా మనసులో ఉంచింది. మనం పర్ఫెక్ట్ కాదు, <laughs> మొండి వాళ్ళం, స్లోగా ఉంటాం, టైం పడుతుంది. <laughs> అయితే మీకు వీలైనంత శ్రేష్టంగా దాన్ని చూసి దేవుడు చేయమని చెప్పింది చేయడానికి తీర్మానించుకున్న వ్యక్తిలా ఉండండి. అంతేకాదు, దేవుడు ఎన్నడూ ఏమీ చేయమండు ఒకవేళ దాన్ని చేసే శక్తి సామర్థ్యాలను మీకు ఇవ్వకుంటే. దేవుడు గైడ్ చేస్తే తప్పక ఏర్పాటు చేస్తాడు. ఆయన కృప ఎల్లప్పుడూ సరిపోతుంది.
అందుకని మంచి చేయడం అంటే వీలైనంత శ్రేష్టంగా రోజు లేచి దేవుణ్ణి ప్రీతి పరిచేది ఏదో అది చేయాలని నమ్మడమే. దేవుణ్ణి ప్రీతిపరచడానికి మనం జీవించాలి. తర్వాత నెంబర్ 2, మేలును చేయండి అంటే దాని అర్థం అదే. చేయగలిగిన ప్రతి చోట చేయగలిగిన వారందరికీ వీలైనంతగా చేయగలిగినంత కాలం మంచినే చేయండి. ఎందుకంటే ప్రజల పట్ల మంచిగా ఉండడంలో శక్తి ఉంది. రోమా 12:21 చెప్తుంది, కీడుని మనం మేలుతో జయించమని. నేను పర్సనల్గా అనుకుంటాను, దేవుని రాజ్యపు దాగున్న రహస్యాల్లో అది ఒకటని. మీకు చేయబడ్డ ఏ కీడునైనా దాన్ని జయించే మార్గం బయటికి వెళ్ళి ఎవరికైనా ఏదైనా మేలు చేయడమే. అది శక్తివంతమవుతుంది మిమ్మల్ని అవమానపరిచిన ఎవరికైనా ఏదైనా మంచిని చేసినప్పుడు. ఇప్పుడు అది పూర్తిగా వేరే లెవెల్. అయితే దేవుడే అధికారి. బహుశా దేవుని యొక్క అధికారాన్ని గురించి మాట్లాడడం మంచిది. ఎందుకంటే నమ్ముతానంటే మనకి ఎక్కువగా దేవుని పట్ల భక్తితో కూడిన భయం ఉండాలి. మీకు ఆ విషయం చెప్పిన, దేవుడు మీ బడ్డీ కాడు. ఆయన ఒక కాస్మిక్ శాంతా క్లాజు కాడు. మీ పూర్తి కోరికల లిస్ట్ని గ్రాంట్ చేసే ఆయన కాడు. ఆయన పవిత్రమైన వాడు. ఆయన నీతిమంతుడు. ఆయనే అన్నిటికీ అధికారి. అక్షరాల దాని అర్థం సింపుల్ టర్మ్స్లో చెప్పాలంటే ఆయన ఏం చేయాలనుకున్నా చేయగలడు. ఎప్పుడు చేయాలనుకున్నా, ఎక్కడ చేయాలనుకున్నా అది మనలో ఎవరి పని కాదు. <laughs> స్పష్టమైంది, సింపుల్ అయింది. అయితే ఆయనకి ఒక అధికారపు చిత్తం ఉంది. మనం అర్థం చేసుకోవాలి, ఎన్నడూ ఏది ఆపలేదని లేదా అడ్డుకోలేదని ఆ అధికారపు చిత్తాన్ని. దేవుడు గాని ఆజ్ఞ ఇచ్చి ప్రకటిస్తే ఆయన అన్నట్లుగా చెడ్డవారు గడ్డి వల్లనే ఎండిపోవుదురు. దాన్ని గుర్తుపెట్టుకోండి. చెడ్డవారు ఇతరులను అవమానపరుస్తూ తమ జీవితాలను గడిపేవారు అలానే చేస్తూ ఎప్పటికీ ఉండలేరు. <laughs> లెక్క అప్పగించే రోజు వస్తుంది. వచనం చెప్తుంది, చివరికి దీనులు భూమిని స్వతంత్రించు కొందరు. అది దేవుని నుంచి వచ్చిన అధికారపు ఆజ్ఞ. ఒకవేళ మీరు పట్టు వదలకుండా దేవుణ్ణి అంటిపెట్టుకుని ఉంటే బాయ్, చివరికి అదంతా మీదే. హల్లెలూయా! మనం అంతా పొందుతాం. ఆమేన్.
అయితే మధ్యలో నివసించాలి. <laughs> కొన్నేళ్లుగా నేను ఒక బోధన చేస్తున్నాను మధ్యలోంచి వెళ్ళడం గురించి. ఎందుకంటే అదే ముఖ్యమైన భాగం. అక్కడే పట్టుదలతో ఉండాలి. అక్కడే మీరు గుర్తు చేసుకోవాలి, దేవుని వద్ద ఒక ప్లాన్ ఉంది, మంచి పథకం ఉందని. ఒకటి చెప్పనా, దేవుని వద్ద మీకోసం ఒక పథకం ఉంటే చెడ్డవారి మార్గంలో వచ్చే అవకాశం ఉంది. అయితే చివరికి మీరు తప్ప ఇంకెవరు మీకోసం ఆయన ప్లాన్ని ఆపలేరు. మీరు కావాలంటే దాన్ని ఆపవచ్చును. చెప్పింది విన్నారా? మీరు తప్ప ఇంకెవరు <laughs> మీకోసం ఉన్న దేవుని ప్లాన్ని ఆపలేరు. ఎవరు మీకోసం తెరవలేని ద్వారాలను దేవుడు తెరవగలడు. అయితే దేవుడు మనల్ని చేయమని చెప్పినది చేసే బాధ్యత మనకుందని గుర్తించండి. మనం ఊరికే ఏమీ చేయకుండా కూర్చోకూడదు. ప్రార్థించాలి, దేవుని నియమాలను అనుసరించాలి. మీరు చేయగలిగింది చేయండి, దేవుడు చేయమని చెప్పింది చేయండి, మిగతాదంతా ఆయన చేస్తాడు.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.